ప్రతి స్త్రీ ఏ పసుపు కుంకుమల్ని కోరుకుంటుందో అవి ఉండి లేని దాన్ని చేసేవా స్వామి? ఇంకా ఎన్ని సంవత్సరాలు ఈ క్షోభనాలో నేను అనుభవించాలో తెలియడం లేదు. ఏనాటికైనా ఈ నుదుట కుంకుమలతో నలుగురు ముందు సంతోషంగా గర్వంగా తలెత్తుకునేటట్టు ఆశీర్వదించు స్వామి.
అమ్మా, ఇవాళ నేను నీకు జడవేనా?
ఏమిటి నువ్వా?
అవును నేనే. ఎందుకలా ఆశ్చర్యపోతున్నా?
ఆ నాన్న కూతురువి కదా, నీకు మీ అమ్మకి జడవేయాలన్న ఆలోచనలు కూడా ఉన్నాయా అని ఆశ్చర్యపోతున్నా.
ఇంత మంచి అమ్మవి, నేను నీ కూతుని కదా? ఏది అది వినిలతే. అమ్మా, నిన్న విషయం అడగనా?
అడుగు.
మావయ్య ఏమయ్యాడు?
అదేమిటి ఇవాళ కొత్తగా ఆ విషయం అడుగుతున్నావు?
కొత్తగా అడిగిన పాత విషయమేగా, నీకు తెలుసుంటుందేమోనని అడుగుతున్నాను. చెప్పమ్మా.
నది దాటుతుంటే బోటు బోల్తాబడి చనిపోయాడంట.
అలా అని ఎవరన్నారు?
ఊరంతా.
నువ్వు అదే అనుకుంటున్నావా?
అనుకోకుండా ఉండడానికి వేరే కారణాలే ఉంటాయి.
నీకేం తెలీదంటావు.
మీ అమ్మకి వంటిల్లు పడకిల్లు తప్పించి వేరే ఏమైనా తెలుసా నీకు చెప్పడానికి? అవును, ఆ విషయం గుచ్చి గుచ్చి మరీ అడుగుతున్నావు, కారణమేమిటి?
నీ దగ్గర దాపరికం ఎందుకమ్మా? నేను బావ ప్రేమించుకున్నాం.
ఏమిటి నువ్వంటున్నది? నువ్వు కళ్యాణ్ ప్రేమించుకున్నారా? మీ నాన్నకు తెలిస్తే ఇంకేమన్నా ఉందా? నిన్ను ఆ కళ్యాణ్ణి.
ఏంటి ఇంట్లో దరిద్రోటోడి పేరు వినిపిస్తుంది? ఒళ్ళేమన్నా తిమ్మిరెక్కిందా మాణిక్యం?
అది కాదు నాన్న, అతను ఆ రోజు నన్నెంత అవమానించింది అమ్మకి చెప్పాను. అమ్మకి ఒళ్ళు మండింది.
వాడు నీకు చేసిన అవమానానికి నాకు చేసిన అవమానానికి ఫైనల్ లెక్క తప్పకుండా కడతాను.
ఏమిటా ఇది?
కుంకుమ
నాకిస్తావేమిటి?
నుదుట పెట్టుకోవడానికి.
కళ్యాణ్, ఏమిటా నువ్వనేది?
నేనన్నది కాదమ్మా, పలకలేని దేవుడితో నువ్వన్నదే చెప్తున్నాను. ఏమ్మా, చెట్టంత కొడుకుని నాకు చెప్పలేదు కదమ్మా. ఇప్పుడు చెప్పు, సుమంగళిగా ఉండాల్సిన నువ్వు ఈ స్థితిలో ఎందుకున్నావు? నా తండ్రి ఎక్కడున్నాడో చెప్పమ్మా.
కళ్యాణ్, నన్నేమడక్కు, నేనేం చెప్పలేను, చెప్పను.
నేను అడుగుతుంది మన పొలాల దస్తావేజులు ఎక్కడున్నాయని కాదు, బ్రతికుండి కనిపించిన నా తండ్రి గురించి.
నీ తండ్రి ఎడబాటును భరించడం అలవాటు అయిపోయింది నాకు. కానీ ఇప్పుడు నీకేదైనా అయితే
నాకేదో జరుగుతుందని కన్న తండ్రిని రక్షించుకోలేని అసమర్థుణ్ణి చేస్తావా? కన్న తల్లి సౌభాగ్యాన్ని కాపాడలేని పాపాత్ముణ్ణి చేస్తావా? చెప్పమ్మా, ఆ నిజమేమిటో చెప్పు. నా ప్రాణమైనా ఇవ్వాల్సొస్తే ఇచ్చి నీ పసుపు కుంకుమ నిలబెడతాను.
అదే అదే నా భయం. అందుకే నేను చెప్పను, చెప్పలేను.
అమ్మా,
అవును, నీ కన్న తల్లి బ్రతికుండాలని నువ్వు కోరుకుంటే మరి ఎప్పుడు ఈ ప్రస్తావన నా దగ్గర తీసుకురాకు.
మా అమ్మకి నిజంగా ఏమీ తెలియదు కళ్యాణ్.
నాన్న జాడ కోసం ఒక చిన్న ఆధారం తెలిస్తే చాలు, నా ప్రాణాన్ని పణంగా పెడతాను. అమ్మకు నిజం తెలిసి చెప్పని నోటు పెట్టుకుంది.
నీ ఆరాటం నాకు తెలుసు కళ్యాణ్, కానీ ఆధారం దొరకనంత వరకు ఇలా ఉద్రేకపడి ప్రయోజనం లేదుగా. కనీసం నీ మంజు కోసమైనా నువ్వు కాస్త ఓపిక పట్టు. ఏయ్,
ఎక్కడికి వెళుతున్నావు?
బావ దగ్గరికి వెళ్తున్నా.
ఆ మెకానిక్ గాడు పాత పడిపోయిన చుట్టారు కానికి కొత్త రూట్ చూపించాడా? నా లెక్కలో లేని వాడిని బావా అని పిలిచినందుకే శాంపిల్గా చెంపదెబ్బ కొట్టాను. ఇంకొకసారి వాడిని కలవడానికి ప్రయత్నించావో నీ పీకు నులిమేస్తాను, జాగ్రత్త. ఏమేం ముద్దులు మాణిక్యం, బిడ్డల్ని మన సావిట్లో గొడ్లు కన్నాయి, కానీ ఆ దూడలు ఎక్కడికి వెళ్తాయో చూస్తూనే ఉంటాయి. ఆ పాటి జ్ఞానం లేదా నీకు? ఈ వేళ నుంచి అది గడప దాటిందో నువ్వు ఈ భూగోళమే దాటేస్తావు, జాగ్రత్త.
ఆ గంతులేమిట్రా పిచ్చి వెధవలాగా?
నాకు పౌరుషం వచ్చేసింది. నా చిట్టి మనసు గెలుచుకోవాలంటే నేను కష్టపడి డాన్స్ నేర్చుకోవాల్సిందే. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, చిరంజీవి, బాలకృష్ణ ఒక్కరేమిటి అందరినీ లాగించేస్తా.
వాళ్లకు తెలిస్తే ఫీల్ అవుతారా?
ఫీలైనా సరే నా చిట్టి మనసు మెప్పించాల్సిందే. నాకు యవ్వనం వచ్చి 7 ఏళ్ళైంది, పెళ్ళై 2 ఏళ్ళైంది. ఇక ఏమైనా సరే ఆ బోణి జరిగి తీరాల్సిందే.
ఒరే తొట్టి మొహం, వేడి వేడి అన్నం ఎదురుగా ఉంటే ఎవరైనా చెడ్డన్న తింటారా?
ఏంటి బాబాయ్ అంటున్నా?
లస్కర్రా.
అంటే
టాస్కరే.
ఆ లస్కర్ అనే దానికి అర్థం ఏంటో? కొంపదీసి అది కాదు కదా.
అదే
అక్క,
ఏంటది?
ఇది ఇది మా ఎద్దినిందండి. కాదండి కాదండి, మా ఆవినిందండి. అందుకోసం మా అమ్మ జున్ను చేసిందండి.
ఏది?
ఇది ఇది అమ్మగారికండి.
పిల్లనాయాల
గురు గురు, అయ్యో గురు గురు, అయ్యో అమ్మా, అయ్యో అమ్మా, అయ్యో
ఏమైందిరా చిట్టి? ఏమైందో చెప్పరా.
ఇందాక దాకా బానే ఉన్నాడు, ఏమైంది వీడికి?
అమ్మా.
ఏమైందిరా చిట్టి చెప్పరా.
రోజు నవ్వుతుంటే ముసలాడు ఇవాళ కోపంగా ఏంట్రా అన్నాడు. ఆడనలా చూడగానే కంగారులో ఏదో చెప్పేశాను అంతే. మన చాకలి రంకి రేవులో ఉతికినట్టు నన్ను ఉతికేశాడు. పెద్దోళ్ళు మీరు ప్రేమించుకుంటారు, బొడ్డోళ్ళు నన్ను ఇరికించారు. ఇలా చూస్తే మా నాన్న ఇంకా కొడతాడు. వస్తా గురు.
మాణిక్యం
వస్తున్నానండి. ఏమిటండి?
వచ్చే శుక్రవారం మన ఇంట్లో శుభకార్యం, 10 రకాల పిండి వంటలు చేయించు.
శుభకార్యమా? ఏం శుభకార్యం అండి?
అదేనే ఎర్రుమొక్కం, రామాపురం రాయుడు గారు మన అమ్మాయి పెళ్లికి తాంబూలాలు తీసుకోవడానికి వచ్చే శుక్రవారం వస్తున్నారు.
ఏమండి ఇంత తొందరలో?
ఏ వ్యవహారం తొందరగా చేయాలో ఏది నింపాదిగా చేయాలో ఈ శోభనాద్రి తెలిసిన లెక్కేనే.
అమ్మాయి ఇష్టం కూడా ఒక్కసారి.
ఇష్టాలు కనుక్కోవడానికి ఇది కట్టుకున్న చీర వ్యవహారాలు అనుకున్నారంటే కాపురం చేయబోయే మొగుడు విషయం. నువ్వు అది నోరెత్తారో ఇద్దరిని జాయింట్ గా నరికేస్తాను, జాగ్రత్త.
ఒరే, ఈ ఒక్కసారి నా మాట వినరా. ఈ లెటర్ చూస్తే మంజు ధైర్యంగా ఉంటుంది.
అయ్ బాబాయ్, నా వల్ల కాదు. ఈసారి ఆ ముసలాడు చూస్తే నన్ను చంపేస్తాడు. ఆడు చూడు ఎట్టా కూర్చున్నాడో.
ఇప్పుడు ఏమిట్రా చేయటం?
మనం ఏం చేయొద్దు, అంతా మన గురువే చూసుకుంటాడు. భలే గురు, మొన్న నర్తనశాల సినిమాలో ఎన్టీఆర్ బాణం బ్రహ్మాండంగా వేశాడు. ఇప్పుడు నువ్వు మంజక్ రూమ్ లోకి బాణం సూటిగా వేసావు. గురు, అక్కే సిగ్నల్ ఇచ్చేసింది. ఆ తర్వాత అదేంటి గురు?
అది మనం మంజే నడుపుతుంది.
ఏంటయ్యా పంతులు, ఈ శుభకార్య సమయంలో గురువు నిద్ర ఏమిటి?
దుర్ముహూర్తం పోవడానికి గంట వ్యవధి ఉంది కదండి. ఈలోగా కల్లో మా ఓసీకులతో మాట్లాడుకుందామని కాస్త నిద్రలోకి.
ఏడ్చినట్టే ఉంది.
ఇంతకీ అన్నయ్య గారేరండి? పరిషత్ చైర్మన్ గారి కోసం బయట ఎదురు చూస్తున్నారు.
ఇంకా గంట టైం ఉంది, ఎలాగండి గడపటం? కనీసం వీడియోని పెట్టించాల్సింది.
వీడియో ఎందుకండి? నేనున్నానుగా కాబోయే కోడల్ని. ఆట పాట సై.
అయ్యా తెలిసిపోయింది, అసలు విషయం తెలిసిపోయింది. దీనికి అంతకీ కారణం నాకు తెలిసిపోయింది.
ఏంటా కారణం?
మీ అమ్మాయి గారికి పెద్ద అర్జునులా బాణంతో సందేశం పంపి తాగినట్టు నటించు, నిశ్చితార్థం చెడగొట్టు అని సలహా ఇచ్చింది స్వయంగా మీ మేనలుడే.
రేడియో, ఏంటి నువ్వు అంటున్నది?
ఉన్నదేనండి, మీ అమ్మాయి గారు ఆ మెకానిక్ గారి సలహాలు తూచా తప్పకుండా పాటించి మనకే చెప్పు దెబ్బ కొట్టింది. అమ్మమ్మ, ఎంత గుండె ధైర్యం సన్నాసులకి. ఇవాళ సంబంధాలు చెడగొట్టారు, రేపు మీ బాంధవ్యాలే విడగొడతారు.
రే రేడియో, ఇరగొట్టడానికి వాళ్ళ చేతులు ఇసురుగారు కాదురా ఈ శోభనాథుడితో వ్యవహారం.
మరి ఆ కళ్యాణ్ గారు అలా రెచ్చిపోతుంటే ఏది మీ లెక్క?
ఒకే లెక్క, నెక్కొండ నాగులు.